వైకాపా ప్రభుత్వ పాలనలో ప్రజలు బీహార్ కంటే దారుణ పరిస్థితులు ఎదుర్కొంటున్నారని రాజమండ్రి రూరల్ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. తన నలభై రెండేళ్ల రాజకీయ జీవితంలో జగన్ లాంటి సీఎంని ఇలాంటి పాలనను చూడలేదన్నారు. వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమంటున్న బుచ్చయ్య చౌదరితో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమహేంద్రవరం గ్రామీణ నియోజకవర్గంలో ఉత్సాహంగా ప్రచారం చేస్తున్నారు. ఆయన మండుటెండలోనూ యువకులతో పోటీ పడుతూ ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు పది సార్లు నామినేషన్లు వేసిన ఆయన ఈసారి పదకొండోసారి కూడా అసెంబ్లీకి నామినేషన్ వేసి ఒక చరిత్ర అయితే సృష్టించారు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు బుచ్చయ్య చౌదరి రాజకీయ ప్రస్థానం అప్రతిహతంగా కొనసాగుతోంది. ప్రస్తుతం బుచ్చయ్య చౌదరి మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మీ ప్రచారం ఎలా సాగుతోంది? గ్రామీణ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థుల తరపున మీరు పోటీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ తరపున ఎలా సాగుతోంది?
ప్రజాస్పందన బ్రహ్మాండంగా ఉంది. ఒక ప్రభంజనం లాగా సాగుతుంది. వన్ సైడ్ విక్టరీ లాగా నేను భావిస్తూ ఉన్నాను. ప్రభుత్వం యొక్క అసమర్థ విధానాల మీద వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి చూస్తూ ఉన్నారు. ఇళ్లలో నుంచి, గుమ్మాల్లో నుంచి పరుగు పరుగున వచ్చి స్వాగతం పలుకుతూ ఉన్నారంటే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అన్ని వర్గాల ప్రజల్ని దగా చేసిన జగన్మోహన్ రెడ్డి గుణపాఠం చెప్పాలన్న ఆలోచనలో ఉన్నారు. ధరలు పెరిగిపోయినాయి, కరెంటు రేట్లు పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, మద్యం రేట్లు పెరిగిపోయినాయి, ఇసుక రేటు పెరిగిపోయింది. అన్ని ధరలు ఆకాశానికి వెళ్ళిపోయి ప్రజల పాతాళానికి వెళ్ళే పరిస్థితి ఉంది. గత ఐదు సంవత్సరాల్లో చేయటానికి చేయనీలా ఈ ప్రభుత్వం అసమర్థ విధానాలు అభివృద్ధి చేసేదానికి అవకాశం లేకుండా పోయింది. మళ్ళీ మూడోసారి రూరల్ హ్యాట్రిక్ కోసం పోటీ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ థంపింగ్ మీదతో గెలుస్తాను.
ఈ గత ఐదేళ్లు జగన్ సర్కార్ మీద మీరు అలిపెరగని పోరాటం చేశారు, అనేక సార్లు ఆరోపణలు గుప్పించారు, అట్లాగే పాలనాపరమైన లోపాలను ఎత్తి చూపారు. అవి మీకు వైఫల్యాలు, వైకాపా గవర్నమెంట్ వైఫల్యాలు మీకు ఎలా అనుకూలంగా మారబోతున్నాయి ఈ ఎన్నికల్లో?
ఏనాడైతే ప్రజావేదికను కూల్చాడో, పేదవాడికి పట్టెడు అన్నం పెడుతున్న అన్నా క్యాంటీన్ కూల్చాడు, ఆ రోజున అనుకున్న ఈ దుర్మార్గ పరిపాలనకి తెరలేపాడు. ఇతను సాగనంపాల్సిన పరిస్థితి ఉంది. అసెంబ్లీ వేదికగా చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించాలి ఈ ముఖ్యమంత్రి. అసెంబ్లీలో మాట్లాడడం లేదు, ప్రోటోకాల్ పాటించలేదు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గౌరవించలేదు. అయినా కూడా పోరాటం చేశాను ఈ వయసులో. అందుకని నాకు గుర్తించి చంద్రబాబు గారు మరలా పోటీ చేయమన్నారు. రేపు అసెంబ్లీలో వీళ్ళు చేసిన దుర్నీతిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చేసిన తప్పొప్పులన్నింటినీ బేరీ చేసి జైళ్ళకు పంపించాల్సిన సమయం ఆసన్నం అయిపోయింది. తెలుగు జాతి బాగుపడాలన్నా, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నా పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఆదాయం పెరగాలి, ఆదాయం సంక్షేమాన్ని ఖర్చు పెట్టి పేద వర్గాలను ఆదుకునే సంక్షేమంలో మనం వెళ్ళాలి. కానీ ఈ ముఖ్యమంత్రి దుర్మార్గం అభివృద్ధి అనేది మర్చిపోయాడు. నీటిపారుదల ప్రాజెక్టులు కానీ, రాజధాని విషయంలో కానీ, రహదారుల విషయంలో కానీ అన్నింటినీ పక్కన పారేసి కేవలం బటన్ నొక్కడు, నేను ఆయన నొక్కడంలోనే సరిపోయింది. దానికే మా ఈ పోరాటం అంతా.
తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు అన్ని ఎన్నికలను కూడా చూశారు. ఈసారి గాలి ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా కూటమి జట్టు కట్టిన తర్వాత మీ బలాబలాలు ఎలా పెరగబోతున్నాయి? రాష్ట్రంలో అధికారం చేపట్టే అవకాశం ఎంతవరకు ఉందంటారు?
నూటికి నూరు శాతం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారి దూరదృష్టితో గల నాయకుడు. ఆయన ముఖ్యమంత్రిగా మనం పెడితేనే మా రాష్ట్రం ప్రగతి పథంలో సాగుతుందని భావించారు. అందుకని ఆయన సపోర్ట్ చేస్తున్నారు.
మోడీ గారి సహకారం కూడా మనకు అవసరం. అప్పుల కుప్పం అయితే పదిన్నర లక్షల కోట్లు అప్పు చేసిపోతా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం తలసరి పది లక్షల అప్పు మన నెత్తిన పెట్టిపోతా ఉన్నాడు. దాన్ని సరిదిద్దాలంటే కేంద్ర సహాయం కూడా కావాలి కనుక మోడీ గారి సహాయం కూడా తీసుకొని మనం రాష్ట్రాన్ని ముందుకు కావాలి. పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి, నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కావాలి, రైల్వే ప్రాజెక్టులన్నీ పూర్తి కావాలి, రాజధాని నిర్మాణం చేసుకోవాలి, పెట్టుబడులు తెచ్చుకోవాలి, పరిశ్రమలు పెట్టాలి, ఉపాధి కల్పించాలి. అందుకనే ఇవాళ ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో కల్పించాలన్న లక్ష్యం పెట్టుకున్నాం. ఇవి సంక్షేమం, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ మేనిఫెస్టోలో బయటకు వస్తున్నాయి.
ఈసారి మీరు గెలిచిన తర్వాత రాజమహేంద్రవరం గ్రామీణ నియోజకవర్గానికి ఏ ఏ ప్రాజెక్టులు చేపట్టబోతున్నారు, ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నారు?
My top priority Godavari కాలుష్య నివారణ పథకం. వెయ్యి కోట్లు కానివ్వండి, పన్నెండు వందల కోట్లు కానివ్వండి నిధులు తేవాలి. దానికి పార్లమెంటు సభ్యురాలు సహకారం కూడా తీసుకొని కేంద్రం నుంచి నిధులు తెచ్చి గంగా కాలుష్య నివారణ లాగానే గోదావరి కాలుష్య నివారణ. నా ప్రాంతంలో సమస్య ఏంటంటే రూరల్లో మొత్తం ఎక్కడెక్కడి నుంచో వచ్చే మురుగంతా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో వెళ్తుంది. ఈ ప్రభుత్వ అసమర్థ విధానానికి తొంభై తొమ్మిది కోట్లు నేను శాంక్షన్ చేయించాను. తొంభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేయించి అమృత పథకంలో ఒక డ్రైన్ పెట్టాము. ఇక్కడ మీరు చూశారు ఇప్పుడు డ్రైన్ ఎలా ఉంది. కార్పొరేషన్లో చేయడం చేతకాల. టీడీఆర్ ఇస్తే కొన్ని రోడ్లు వెడల్పు చేయొచ్చు. ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు కానీ, హండ్రెడ్ ఫీట్ రోడ్డు కనెక్షన్ రోడ్లు కానీ ఇవన్నీ చేయొచ్చు. టీడీఆర్ ఇవ్వడానికి వాళ్ళ మంత్రులు దోచుకు తిన్నారని ఏదో కొంకతో ఆపారు. అంటే జగనన్న కాలనీలు దగా చేశాడు. నేను అడుగుతా ఉన్నా, దగ్గరలోనే కొంటాం, టిడ్కో ఇళ్ళు లాంటి ఇళ్ళు కట్టిస్తాం, వాళ్ళందరూ రెండు సెంట్లు అవసరమైతే రెండు సెంట్ల స్థలం ఇస్తాం, సొంత స్థలం ఉన్న వాళ్ళకి రెండున్నర లక్షల ఇళ్ల స్కీమ్ కూడా ఇస్తాం.
ఇది తన నలభై రెండేళ్ల రాజకీయ చరిత్రలో ఇలాంటి ముఖ్యమంత్రిని, ఇలాంటి పాలనని చూడలేదని సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెబుతున్నారు. ఈసారి తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి రాష్ట్రంలో అధికారం చేపట్టబోవడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.